విఘ్నేశ్వరుని ఆశీస్సులు నగర ప్రజలందరిపై ఉండాలని ఏలూరు నగరపాలక సంస్థ మేయర్ శ్రీమతి షేక్ నూర్జహాన్ ఎస్ఎంఆర్ పెదబాబు అన్నారు. స్థానిక పవర్పేటలో వేంచేసి ఉన్న విఘ్నేశ్వర స్వామి వారి ఆలయంలో పదకొండున్నర అడుగుల ఏకశిలా విఘ్నేశ్వర స్వామి విగ్రహానికి పంచామృతాలు మరియు వివిధ రకాల పండ్ల రసాలతో ఏలూరు నగరపాలక సంస్థ మేయర్ శ్రీమతి షేక్ నూర్జహాన్ ఎస్ఎంఆర్ పెదబాబు దంపతులు ఏకాదశ రుద్రాభిషేకం చేశారు. వంద సంవత్సరాలుగా వంశపారంపర్యంగా అర్చకత్వం వహిస్తున్న అర్చకులు కందుకూరి త్రినాథమూర్తి శబరి నంబూద్రి బాబి ఆధ్వర్యంలో ఆదివారం ఉదయం ఈ అభిషేకం జరిగింది. అనంతరం ఆలయ నిర్వాహకులు శాలువ కప్పి విఘ్నేశ్వరుని చిత్రపటాన్ని బహూకరించి స్వామివారి ప్రసాదాన్ని మేయర్ దంపతులకు అందజేశారు. ఈ సందర్భంగా మేయర్ నూర్జహాన్ పెదబాబు దంపతులు వారి కుమారుడు సుబానీ బాబాకు వేద మంత్రాలతో ఆశీర్వచనాలు ఇచ్చారు. ఈ సందర్భంగా ఏలూరు నగరపాలక సంస్థ మేయర్ నూర్జహాన్ ఎస్ఎంఆర్ పెదబాబు దంపతులు మాట్లాడుతూ ఏలూరు శాసనసభ్యులు బడేటి చంటి ఆధ్వర్యంలో నగర ప్రజలకు మంచి సేవలు అందిస్తామన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి విఘ్నేశ్వర స్వామి వారు మంచి శక్తిని ప్రసాదించి చంద్రబాబు నాయుడు సారథ్యంలో అమరావతి, పోలవరం పనులు పూర్తయ్యి రాష్ట్ర ప్రజలకు మేలు జరగాలని మేయర్ నూర్జహాన్ పెదబాబు దంపతులు స్వామివారిని వేడుకున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు నౌడూరి శ్రీనివాస్, చీర్ల శ్రీనివాస్, ఆలబిల్లి వెంకటేష్, జవ్వాజీ గోపాల్, గంటా రాంబాబు, వీరవల్లి రామకృష్ణ, మహాలక్ష్మి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
నందో అస్యాదీదావ్యో గ్రీష్మ ఇత్తమస్తరథమిః
బాహూరాజన్యకృతः పూరోగదస్య యుగ్మైస్యः పద్భ్యాం సూత్రో అజాయత చంద్రమా మనసో జాతః చక్షో సూర్యో అజాయత
ముఖాంగశ్చాగ్నిశ్చ
జగద్భే అంతః అజాయమానో బహుధా విజాయతే ఫలమిచ్చन्ति వేదతः
అజాయమానో బహుధా విజాయతే యో దేవేమం యజ్ఞాయ గానం యజ్ఞపదే దైవపదే చతుష్పదే ఓం శాంతి
ప్రాదుర్భూతోऽస్మి రాష్ట్రేऽస్మిन् కీర్తిమృద్ధిం దదాతు మే కృత్తివాసభోగిరుగమిత్యాగ మే గృహాత్ గంధర్వభూతానాం దాతిహోదక్రియే శ్రియో మనసః కామమాకూతిం వాచస్సత్యమధీమహి పశూనాం రూపమన్నస్య మయి శ్రీశ్రీతాం యశః వేదో మమావహ.
ఆద్రామిచ్చరీమస్మి
అయంతే అస్మమే హర్వాంగప్రదీవిస్వభుజే విస్మదాయ
సుతం నరముభయో అమాకృతమస్మభ్యం తద్మాం అరుణశ్చ
ప్రియం
లోహితాయ స్థవతయే వృక్ష
ధూపమాఘ్రాపయామి ప్రత్యక్ష దీపం
నానావిధ పరిమళపత్ర పుష్పాక్షదాన్ సమర్పయామి ధూపమాగ్రాపయామి.
ప్రకృతి
అశోకాయ మహామృతాం దీప్త లోకలోకనాయ సర్వల్యామ కరుణా లోకమాత్ర పద్మప్రియ పద్మస్య పద్మాక్షి నమః పద్మసుందర్య పద్మోద్భవాయ
రావచ్చు కదా బేట.
కమిటీ కమిటీ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి రోచనో రోచమాన శోభన శోభమాన కళ్యాణ ధనం.
అన్న ఒక్క స్టెప్ మీరు కొద్దిగా వెనక్కు ఉన్నాను అన్న, మీరు అలాగే. ఓకే.
ఈ రోజున స్థానిక పవర్పేటలో ఉన్నటువంటి విజయ గణపతి వారి మరి నవరాత్రులు ఈ స్థానిక పవర్పేటలో స్థానిక ఈ గుడి కమిటీ పెద్దలందరి ఆధ్వర్యంలో మరి చేస్తున్నారు. దానిలో భాగంగానే ఈ రోజున గౌరవ మేయర్ గారు నేను ఈ రోజున ఉదయం స్వామివారి సేవలో పాల్గొనడానికి అభిషేకాలు కూడా చేయడం జరిగింది. మరి వంద సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఈ ఆలయము, అట్లాగే ఇంకో చరిత్ర ఏంటంటే కందుకూరి వంశస్థులు వాళ్ళ వంశంలో ఉన్నటువంటి వాళ్లే వాళ్ళ వంశం వాళ్ళ వంశంలో వాళ్లే వంశపారపర్యాయంగా వంద సంవత్సరాల నుంచి కూడా ఈ గుడిలో మరి పురోహితం అర్చకత్వం చేస్తున్నారు. మరి ఏలూరు ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి వాళ్ళు ఏ పని తలపెట్టినా కానీ విజయవంతంగా ఉండాలని చెప్పి వాళ్ళు ప్రతిరోజు కూడా నిత్య పూజలు చేస్తూ ఉంటారు. ముఖ్యంగా వినాయక చవితి రోజున తొమ్మిది రోజులు ఈ ఉత్సవ కార్యక్రమాలు, ఈ పూజా కార్యక్రమాలు, హోమాలు, ఈ అభిషేకాలు ఇవన్నీ కూడా స్థానికంగా ఉన్నటువంటి నగర ప్రముఖుల వారి చేతుల మీదుగా మరి కార్యక్రమాలన్నీ కూడా జరిపిస్తూ ఉంటారు. ముఖ్యంగా ఈ రోజున గౌరవ మేయర్ గారు నేను కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని మరి రాష్ట్ర ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలి. మరి రాష్ట్ర ప్రజల్ని మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ప్రజలకు మెరుగైనటువంటి సేవలు అందించేటువంటి ఆరోగ్యం ఆ వినాయకుల వారు వాళ్ళకి కలగజేయాలని చెప్పి మనం పోలవరం ప్రాజెక్టు, అట్లాగే మన స్టేట్ క్యాపిటల్ మరి ఈ ఐదు సంవత్సరాల టెన్యూర్లో ఈ కాలంలో మరి ఈ రెండు కూడా పూర్తయ్యి మరి ఆయన చేతుల మీదుగా రాష్ట్ర ప్రజలకు కానుకగా ఇచ్చేటువంటి శక్తి ఆ వినాయకుల వారు మంచి ఆరోగ్యాన్ని ఇవ్వాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఏలూరు శాసనసభ్యులు వారు చంటి గారు మరి ఏలూరు ప్రజలకు మంచి పరిపాలన అందించాలి, మరి పిల్లలందరూ కూడా బాగా చదువుకోవాలి, చదువుకున్నటువంటి పిల్లలందరికీ కూడా మంచి మంచి ఉద్యోగాలు రావాలి.
అందరికీ నమస్కారం. వినాయక చవితి ఉత్సవాల్లో భాగంగా ప్రతి సంవత్సరం లాగే మరి ఈ సంవత్సరం కూడా మరి వినాయక చవితి వెళ్ళిన తెల్లారి మరి ఇక్కడ విజయ గణపతి ఆలయంలో, మరి పవర్పేటలో ఉన్నటువంటి విజయ గణపతి ఆలయంలో మరి ప్రతి సంవత్సరం కూడా దాదాపుగా పది సంవత్సరాల నుంచి పైనే మరి మేము ఈ యొక్క అభిషేకాల్లో పాల్గొనడం జరుగుతుంది. చాలా సంతోషం. మరి ఆలయ కమిటీ వారందరూ కూడా ఎప్పుడు కూడా మమ్మల్ని మరి ఎంతో ప్రేమగా ఆహ్వానిస్తూ మమ్మల్ని ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనేందుకు వారందరికీ కూడా ముందుగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. ఏదైతే మరి వంద సంవత్సరాల చరిత్ర గల ఈ ఆలయంలో మరి యొక్క అభిషేకాల్లో పాల్గొనడం మా మా అదృష్టంగా భావిస్తూ ఉన్నాము. మరి అందరూ కూడా సంతోషంగా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని ఆ గణపతి స్వామి వారి ఆశీస్సులు మరి అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను.